అందరికీ నమస్తే, మన ఛానల్కి స్వాగతం. ఏం ఛానల్ అనుకుంటున్నారు? మన Patnamlo palleruchulu ఛానల్కి స్వాగతం అనమాట. ఏంటే మీకు వీడియోలు వస్తుంటాయని చెప్పాను కదా, మరి అలాగే వీడియోలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి మరి? మా కోడలు తీయడం, అత్తగారు వండడం, మీరు చూడడం. అందు గురించి లైన్గా మీకు ఏదో ఒకటి చేసి చూపిస్తాను. ఇక్కడ నుంచి అయితే వీడియోలు వస్తాయని చెప్పాను, వీడియోలు కూడా వస్తాయన్నమాట. ఇవాళ అయితే మరి ఒక కూర వండి చూపిస్తున్నాను. ఏం కూర వండుతున్నానో మరి చెప్తాను, ఆలకించండి. మరి ముక్కలేందే ముక్కత దిగదో మీ తమ్ముడికి, అందుకు కాబట్టి ఇవాళ అయితే మేక మాంసం తెచ్చాడు మీ తమ్ముడు. ఆ మేక మాంసం కూర ఎలా వండుకోవాలి ఏంటన్నది చూపిస్తాను మీకు. ఏంటి మేక మాంసం కూర అందరూ వండుకుంటారు, ఎన్నో రకాలుగా వండుకుంటారు, చాలా రకాలుగా వండుకుంటారు, మనిషి ఒక రకంగా వండుతారు. అదే నేను ఎలా వండుతున్నాను, నేను కూడా ముందు పాత వీడియోల్లో కూడా ఒక రకంగా వండాను, ఇప్పుడు ఎలా వండుతున్నాను నేను చూపిస్తాను మీకు. ఏంటి మన మాంసం మేక మాంసం వండుకుంటున్నాం అంటే అమ్మా కుక్కర్లో వండుకుంటారు, సేవడి దాకలో వండుకుంటారు, పాన్లో వండుకుంటారు, మట్టి దాకలో వండుకుంటారు. మరి మట్టి దాకలో వండుకున్న కూర మరి రుచిగా ఉంటుంది కొంచెం. పాన్లోని దాకల్లోని కుక్కర్లోని వండుకుంటారు. కుక్కర్లో వండుకుంటారు కానీ ముద్ర మాంసం అయితే ఎక్కువ ఈగలు వేయించుకోవాలా, లేత మాంసం అయితే తక్కువ ఈగలు వేయించుకోవాలా, లేట్ అయిపోతే ఎండాకాలం ఒకటి ఎండ పోయిదారు ఉండలేక ముందే వండేసుకుంటారు. ఈ రోజు మట్టి కుండలో మేక మాంసం కూర అనమాట.
శ్రీ గురు రాఘవేంద్ర స్వామి జ్యోతిషాలయం ప్రఖ్యాత జాతక మరియు హస్తరేఖ ప్రావీణ్యులు జ్యోతిష రత్నం దైవజ్ఞ పండిట్ బి రమేష్ శాస్త్రి గారు శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఉపాసకులు. వీరు జాతక కుండలి, హస్తరేఖలు, ఫోటో చూసి మీ భవిష్యత్తును శాస్త్రోక్తముగా ఫోన్ ద్వారా తెలుపగలరు. మీ సమస్యలైన ఉన్నత విద్య, పరీక్ష, ఉద్యోగం, ప్రమోషన్, ట్రాన్స్ఫర్, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో లాభ నష్టాలు, కుటుంబ సమస్యలు, కోర్టు కేసు వ్యవహారాలు, ఆరోగ్య సమస్యలు, వివాహం, సంతానం, ప్రేమ వివాహం, ఇంట్లో అశాంతి, ఆర్థిక ఇబ్బందులు, మానసిక అశాంతి మరియు స్త్రీ పురుషుల ఏ విధమైన సమస్యలున్నా శ్రీ గురు రాఘవేంద్ర స్వామి పూజలు చేసి 9 రోజుల్లో మీకు పరిష్కారం చూపెదరు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి పండిట్ రమేష్ శాస్త్రి గారిని సంప్రదించండి. వెంటనే సంప్రదించండి. ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపగలరు. మొబైల్ సంఖ్య 8095085246.
అయితే మేక మాంసం కూరమ్మ నా పెళ్ళి అయిన దగ్గర నుంచి కూడా నేనైతే ఎలా వండుతున్నానో అలాగే వండుతున్నాను అనమాట. ఇప్పుడు అంటే అలా వండితేనే మా అబ్బాయికి నచ్చుతుంది అనమాట. మన వీడియోలో అయితే చాలా రకాలుగా నేను వండాను. నేను కూరకి ఏమేమి తీసుకున్నాను, ఎంతెంత తీసుకున్నాను అన్నీ చూపిస్తాను. ఇలా వచ్చి చూడండి మరి ఒకసారి. కేజీ మేక మాంసం అమ్మ శుభ్రంగా చేసుకుని కడుక్కుని అక్కడ పెట్టాను అనమాట. అలాగే 2 ఉల్లిపాయలు, ఒక 5 పచ్చిమిరపకాయలు కడిగేసి బద్దలు చేసి అక్కడ పెట్టుకున్నాను. 2 ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు మాత్రం ముక్కలు కోసుకున్నాను. అలాగే మరి అల్లం, ఎల్లుల్లిపాయి ఏమా ఒక చెంచాడు జీలకర్ర, ఒక చెంచాడేమో ధనియాలు, 2 లవంగ మొగ్గలు, 2 లాలిక్కలు, చిన్న దాల్చిన చెక్క, కారం, ఇంక ఉప్పు, పసుపు ఇవన్నీ మామూలే కదా. ఉప్పు అయితే పెట్టలేదు అక్కడ. ఇవి అయితే మరి మసాలా చేసుకుని రావాలి, గరం మసాలా చేసుకుని వస్తాను. ఆడొచ్చాను మసాలా, గరం మసాలా ఒక్కటే మిక్సీ ఆడొచ్చాను అనమాట. అది ఒక్కటే చేసాను. మరి అన్నీ చూపించాను కదా, మరి ఇంక వంటలోకి వెళ్ళిపోదాం. ఏంటి ఎండ వచ్చేసింది సూరాకాలం లాగా, మరి పొయ్యి దగ్గర ఎక్కువసేపు ఉండలేను కదా, వంట చేస్తా మాట్లాడుకుందాం. స్టవ్ అయితే అంటించేస్తున్నాను.
పొయ్యి మీద అయితే పొయ్యి అంటించాను కాబట్టి దాకైతే పెట్టేసాను. దాక పెట్టాను కాబట్టి మనం మంచి నూనె వేసుకోవాలి కదా, మరి మంచి నూనె అయితే వేస్తున్నాను అనమాట. నూనె అయితే మరిగింది కదమ్మా, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుందాం. మరి పచ్చిమిరకాయలు చూసారు కదా, పచ్చదనం పోయి తెలుపుదనం వచ్చేసింది అనమాట ఏగి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా వేసుకుని బాగా రంగు మారేదాకా వేపుకోవాలన్నమాట. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేపుతున్నాను కదమ్మా, ఇలా వేపుతుండగా మనం కొంచెం ఉప్పు వేసుకుంటే మగ్గుతాయి అన్నమాట ఉల్లిపాయ ముక్కలు. ఇలా ఎర్రగా వేపుకోవాలన్నమాట. అలాగే వేపుకుంటేనే మనకి ఉల్లిపాయ బాగా మగ్గి బాగుంటుంది కూర. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగాయి కదమ్మా, మీరు చూసారు కదా, అలా దోరగా ఎర్రగా వేపుకోవాలన్నమాట. వేపుకున్న తర్వాత మరి అల్లం ఎల్లుల్లిపాయలు గరం మసాలా మరి పేస్ట్ ఆడుకున్నాం కదా, ఇప్పుడు చేసేసుకోవాలన్నమాట. ఇలాగ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాక కొంచెం అలాగే వేగుతుండగా కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు కూడా వేసుకుని మనం బాగా వేపుకోవాలి. మంట చిన్న మంట పెట్టుకుని బాగా వేపుకోవాలి. మనం వేసిన గరం మసాలా మంచి కమ్మగా వాసన వస్తుంటుంది అనమాట. ఏగేగేటప్పుడు గరం మసాలా అయితే ఏగింది, మరి రసలయ్యింది, మా అబ్బాయికి ఇష్టమైంది ముక్క అనమాట. ఆ ముక్క అయితే వేసేస్తున్నాను ఇప్పుడు. అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత మంచి వాసన వస్తుంటుంది మనకి. ఆ వాసన వచ్చినప్పుడు మనం ఈ ముక్కలు వేసేసుకోవాలన్నమాట. మాంసం వేసిన తర్వాత మనం తెడ్డించుకుని బాగా కలుపుకోవాలన్నమాట. అంటే ఈ మసాలా అంత అడుగుది పైకి పైకి అడుగుది వచ్చేదాకా బాగా కలుపుకోవాలి.
చెమటలు కక్కేస్తున్నారు పాపం.
ఎండాకాలం వంట చేయడమే ఒక కష్టం అంటే వంట చేస్తా వీడియో చేయడం ఇంకా కష్టం అనమాట. మీకు తెలియదేముంది, మీరు మాత్రం పిల్లల్ని మాత్రం స్కూలు సెలవు ఇచ్చారు కాబట్టి జాగ్రత్తగా ఇంట్లో పెట్టి ఆడుకోమని అన్ని సలసలటి అన్నీ చేసేస్తుండండి జ్యూసులు గట్రా. బయటకు వెళ్ళినా కానీ ఎండలు మాత్రం మంచి బాగా గట్టిగా కాస్తున్నాయి. ఆ జ్యూసులు ఎలా చేయాలో అత్తయ్య గారు అని మీరు కూడా అంటారు కదా, మరి నా జ్యూసు ఆ జ్యూసులు కూడా చేసి చూపించేస్తాను. మాంసం అయితే మగ్గింది, ఇందాక కొంచెం ఉప్పు వేసాం కదా, మరి ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం, మళ్ళీ ఎక్కువైపోద్ది. ఇందాక కొంచెం ఇప్పుడు కొంచెం వేసుకున్న తర్వాత కూడా మనం బాగా కలుపుకోవాలన్నమాట. వేసుకుని బాగా కలిపాను కదమ్మా, ఇప్పుడు కారం కూడా వేసుకుందాం. మరి కూర సరిపడా కారం అనమాట. కారం కూడా వేసుకుని మనం గుడ్డ దాకా కాలుతుంది కదా, మరి ఇలా పట్టుకుని బాగా కలుపుకోవాలి.
ముక్కలకు పట్టాలన్నమాట కారం అంతా. మన కలపడంలో ఉంది, జాగ్రత్తగా కలుపుకోవాలి. ఉప్పు కారం గట్రా అన్నీ వేసుకుని బాగా మగ్గింది కదమ్మా. ఇప్పుడు మనం కొంచెంసేపు మూత పెట్టుకోవాలన్నమాట. గరిటె పక్కన పెట్టుకుని కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. ఇది చాలలేదు.
బయట పాటలు
ఇప్పుడు ఉంటాయి పాటలు, ఎందుకు పాటలు తీసేస్తాను.
తీసేయాలి.
ఎంతసేపు అది రామ్మా వచ్చేయి.
రాలేదు, రాదంట. మటన్ కూర బాగుందంట అమ్మమ్మ, రావట్లేదు అది.
రాకపోతే ఊరుకుంటానా? అదిగో చూడు, రాకపోతే ఊరుకోను కదా.
ఆ, అది తినేస్తే మటన్ కూర అంతా మా అబ్బాయికి ఏం పెట్టాలని తీసావు కదా.
అది అది
మటన్ కూర అయితే బాగా మగ్గుతుంది అనమాట.
దాని మూత పైన ఉండిపోయింది.
దీని మీద పెట్టే మూత మేడ మీద ఉండిపోయింది.
మూత చిన్నదైపోయింది కదా, అందులో పడిపోయింది. దాన్ని ఎలాగైతే లేకీసాం. ఇప్పుడైతే గాజు మూత పెడుతున్నాను. ఏంటి పైకి ఎక్కలేకమ్మా, పైన ఉండిపోయి అన్నీని. పైన ఉంటే పైన, కింద ఉంటే కానీ ఎక్కడో దిక్కులా నీ వంట చేసి చూపించాలా. పైన చేశాను కింద చేశాను అనకండి, ఎండాకాలం కదా, ఎక్కడో దిక్కుల పైన కింద మీకు వంట చేసి చూపించడమే కావాలి. మూత పెట్టిన తర్వాత ఓ 10 నిమిషాలు మగ్గించుకోండి. మగ్గిన తర్వాత మళ్ళీ ఎలా ఉన్నదో మీకు చూపించి అప్పుడు చెప్తాను. మూత ఎట్టి 10 నిమిషాలు అయిందమ్మా. ఏంటే ఇలాగ నేను వెళ్ళి కూర్చున్నాను. 2 మాటలు మాత్రం కోళ్ళు వచ్చి కలిపింది, బాగా కలబెట్టింది అనమాట. ఈ 10 నిమిషాలకి మన కూర అయితే ఎలా ఉందో మరి చూద్దాం. మా దగ్గరకు వచ్చి చూడండి. మరి మూత తీసిన తర్వాత మనం బాగా కలుపుకోవాలన్నమాట. చక్కగా మగ్గింది. మనం వేసిన మసాలాలన్నీ మగ్గి నూనె తేలిందనమాట. మన మాంసం కూర బాగా మగ్గబెట్టుకోవడంలోనే ఉంది. కూర ఎంతసేపు కూడా మసాలాలో బాగా మగ్గించుకోవాలి. బాగా కూర అయితే మగ్గింది కదమ్మా. మరి ఇప్పుడు నీళ్ళు పోసుకుందాము. ముక్కలు మురిగి వరకు పోసుకోండి. ముక్కలు మురిగి వరకు పోసుకుంటే ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది కదా, బాగా ఉడుకుద్ది అనమాట. నీళ్ళు ఎక్కువ వేసుకుంటే. నీళ్ళు పోసుకున్నాం కదమ్మా, నీళ్ళు పోసుకున్నాం కాబట్టి ఆ ముక్కలు అన్నీ దగ్గరికి అయిన తర్వాత నీళ్ళు ఉడికి అప్పుడు చూద్దాం అనమాట. మూత అయితే పెట్టేస్తున్నాను. అలాగ చిన్న మంట మీద అరగంట అయిందమ్మా. ఇప్పుడు మేము మూత పెట్టి అలాగ 4-5 చుట్లు మా కోడలో నేను కలుపుతా మూత ఎడతా కలుపుతా ఉన్నాం అనమాట. ఇప్పుడు మనం కూరలో నీళ్ళు వేసి మాత్రం అరగంట అయింది. ఇప్పుడు మూత తీస్తున్నాను. దగ్గరికి వచ్చి చూడండి కూర దగ్గర పడదు. చూడండి కూర దగ్గర పడ్డది. మనం ఈ మేక మాంసం ఇలా ఎక్కువసేపు మగ్గించుకుని నీళ్ళు ఎక్కువ పోసుకుని ఉడికించుకుంటేనే మన కూర ముక్క కూడా చక్కగా ఉడికిపోద్ది. ఇలా కూర అంతా దగ్గర పడిపోయింది, చక్కగా ఉడికిపోయింది అనమాట. అలాగే చిన్న మంట మీద పెట్టి ఉడికింతే మాత్రం చక్కగా ఉంటుంది మేక మాంసం కూర అయితేనే. ఇప్పుడైతే స్టవ్ కట్టేస్తున్నాను. కూర దగ్గర పడిపోయింది కదా మరి. అమ్మ కూర నేను ఎప్పుడూ కూడా ఇలాగే వండేదాన్ని, అందుకు కాబట్టి ఇలాగే వండమంటాడు మా అబ్బాయి. అయితే ఇలాగే వండాను ఇవాళ అయితేని. మీకు ఎండాకాలంలో తినవలసినవి తాగవలసినవి అన్నీ కూడా ఒకటి ఒకటి చూపిస్తాను చూడండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూసేవాళ్ళు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన ఛానల్లో మీరందరూ కూడా చూడాలి కదా, మరి చూస్తేనే కదా నాకు. మీరందరూ ఇక్కడి నుంచి చూస్తున్నాను, రోజు ఏదో ఒకటి వీడియో పెడుతూ ఉంటుంటాను. మరి ఈ కూర వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన వాళ్ళు టచ్ చేయండి. మళ్ళీ మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye bye. కూర అయితే అదిరిపోయింది మట్టి దాకలో కూర. ఇదిగో ముక్క చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. మనం ఇలా చేత్తో అంటుంటే మెత్తగా అయిపోయింది అనమాట. ఇదిగో చక్కగా నవలడిపోతుంది. మా ఇంట్లో ఉన్న పాత మట్టి దాకతో వండానమ్మ ఇవాళ కూర. అదే కొత్త మట్టి దాకలో వండితే ఉంటుంది రుచి, ఇంకా అదిరిపోద్ది అనమాట.